నమస్తే అండి, నేను Ratna pilla, Telangana Janasena party. ఈ రోజు నేను మాట్లాడుతుంది రాజకీయం కోసం కాదు, రాజకీయ విమర్శ కోసం కాదు, భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం. ఎందుకంటే జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొట్టేలాగా మరొకసారి మాట్లాడారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రవాడు, తెలంగాణలో రాజకీయాలు చేయకూడదు, తెలంగాణ వాళ్ళు మాత్రమే ఇక్కడ రాజకీయాలు చేయాలి అని మాట్లాడే హక్కు మీకు ఎవరిచ్చారు? మీకు రాజ్యాంగం గురించి తెలుసా? భారత రాజ్యాంగం చాలా స్పష్టంగా చెప్తుంది, దేశ పౌరుడు ఎక్కడైనా నివసించవచ్చు, వ్యాపార లావాదేవీలు చేసుకోవచ్చు, ఎన్నికల్లో పోటీ చేయొచ్చు అని. ఈ హక్కు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి మాత్రమే కాదు, ప్రతి భారతీయుడికి ఉంది, ఎవరికైనా ఈ హక్కు ఉంది. ఈ రోజు తెలంగాణ మున్సిపాలిటీ ఎన్నికల్లో 336 వార్డుల్లో నామినేషన్ వేసింది. అందులో పోటీ చేస్తున్న వాళ్ళ గురించి మీకు ఒకసారైనా తెలుసా? తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డలు వాళ్ళందరూ, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తులు వాళ్ళందరూ, గిరిజన మహిళలు ఉన్నారు, యువత సాధారణ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే ఈ పోటీలో ఉన్నారు. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నానండి, కోరుట్ల నియోజకవర్గంలో 5వ వార్డులో పోటీ చేస్తున్న ప్రీతి అనే అమ్మాయి ఎంఎస్సి బిఎడ్ చేసింది, మ్యాథమెటిక్స్ చేసింది. నడవడానికి అక్కడ రోడ్డు సదుపాయం లేదు, డ్రైనేజీ వ్యవస్థ పొంగిపొర్లుతుంది. సో అలాంటి సమస్యల మీద ఆ అమ్మాయికి పోరాటం చేయాలని ఉంది, రాజకీయంగా ఎదుర్కోవాలని ఉంది. సో మీరు అమ్మాయికి టికెట్ ఇవ్వగలరా? మీకు ఆ దమ్ముందా? మేము ఇచ్చాం. జనసేన పార్టీ తరపు నుంచి అమ్మాయికి టికెట్ ఇచ్చాం. ఆమె ఎంత దమ్ముగా ప్రచారం చేసిందో మీకు తెలుసా? మా అన్న 35 కోట్లు పెట్టి అంజన్నకి నిధులు తీసుకొచ్చాడు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు నేను ఇక్కడ గెలిస్తే ఆయన సొంత నిధులు తీసుకొచ్చైనా మరి నీకు రోడ్లు నేను వేయిస్తాను అని అమ్మాయి ప్రచారం చేసింది. ఎందుకంటే విపత్తుల సమయంలో ఆయన ముందుంటాడు. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్కి ఆయన ఎంత విరాళం ఇచ్చారో మీ అందరికీ తెలుసు. అలాంటి సామాన్యులందరికీ కూడా రాజకీయ వేదికనిచ్చింది జనసేన పార్టీ. అది గుర్తుపెట్టుకోండి మీరందరూ. అలాంటి వాళ్ళందరినీ, అంటే అలా పోటీ చేసే వాళ్ళందరినీ మీ పార్టీ అధ్యక్షుడు ఆంధ్రవాడు అని చెప్పి అవమానించడం కాదా? వారిని పోటీ చేయకుండా అడ్డుకునే ప్రయత్నం చేసినట్టు కాదా? ఇది ప్రజాస్వామ్యమా లేదా ప్రాంతీయ విద్వేషమా? ఒక్క ప్రశ్న సూటిగా అడుగుతున్నామండి. సోనియా గాంధీ గారు ఇటలీ నుంచి వచ్చి భారతదేశంలో రాజకీయాలు చేయొచ్చా? ఆమెకు అర్హత ఉందా? రాహుల్ గాంధీ గారు వాయనాడ్ నుంచి ఎంపీగా పోటీ చేయొచ్చా? అప్పుడు మీకు రాజ్యాంగం గుర్తులేదా? ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో అడుగు పెడితే మీకు ప్రాంతీయత గుర్తొస్తుందా? ఇది ద్వంద్వ వైఖరిగా మీకు అనిపించట్లేదా? మీరు చేసిన వ్యాఖ్యలు రాజ్యాంగానికి విరుద్ధంగా, ఎన్నికల నియమావళికి వ్యతిరేకంగా ఉన్నాయి, ప్రాంతీయ విద్వేషాన్ని రెచ్చగొట్టేలాగా ఉన్నాయి, జాతీయ సమగ్రతకి భంగం కలిగించేవి ఇవన్నీ కూడా. అందుకే మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, మీ మీద అనర్హత వేటు వేయాలి. మీ చరిత్ర ఒకసారి బయటికి తీయమంటారా? తీయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు. అలాగే మీరు వైఎస్ఆర్సీపీ తొత్తుగా మాట్లాడుతున్నారనే విషయం కూడా మా అందరికీ తెలుసు. మీకు భయపడాల్సిన అవసరం మాకు లేదు. ప్రజలకు అన్నీ తెలుసు. పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు జనసేన పార్టీలో తెలంగాణలో అడుగు పెడితే కబ్జాలు, మీ అవినీతి అధికారాలు, మీ మదం అన్నీ బయట పెడతారనే భయంతో, మీలో భయం ఉండడం వల్లే మీరు ఇలా మాట్లాడుతున్నారు. మీకన్నా పెద్ద నాయకుల్ని ఎదిరించిన పార్టీ జనసేన పార్టీ. మీ స్థాయికి మీ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి. దానికి మేము రేపు తెలంగాణ ఎన్నికల సంఘానికి మా పార్టీ తరపు నుంచి అధికారంగా ఫిర్యాదు చేయబోతున్నాం. మీ మీద అనర్హత వేటు వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది హెచ్చరికగా మాత్రమే కాదు, ఇది ప్రజాస్వామ్య పోరాటం అని మీకు మళ్ళీ తెలియజేస్తున్నాం. జై జనసేన, జై తెలంగాణ.